జై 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 గణేశ జై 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 జై.
Karimnagar జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో ప్రతి సంవత్సరం ఒక వినూత్నంగా గణపతిని ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు. Karimnagar బస్టాండ్కు ఎదురుగా ఉన్న జెడ్పీ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన వినాయకుని వద్ద ఉన్నాము. మనతో పాటు ఇండియన్ యూత్ సెక్యూర్ ఆర్గనైజేషన్ నిర్వాహకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు అంటే ప్రతి సంవత్సరం కూడా మీరు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో ఒక ప్రత్యేకమైన ఆకర్షణతో కూడా ఇక్కడ వినాయకుడిని ఏర్పాటు చేస్తూ ఉంటారు కదా, అంటే దీనికి ప్రత్యేకంగా అంటే మీరు ఎలాంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
మేము ప్రతి ఇయర్ ఇక్కడనే డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తాము. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాము. ఈసారేమో లోహార్ గణేష్ అని ఒక సోషల్ మెసేజ్ ఇవ్వడానికి పబ్లిక్కి ఇది ఆర్గనైజ్ చేసామండి.
అంటే మీరు గతంలో ఇప్పుడు ఈ అంటే మీ ఇండియన్ యూత్ సెక్యూరిటీకి సంబంధించి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వినాయక విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు? ఇప్పటి వరకు ఎలాంటి కాన్సెప్ట్లను ఏర్పాటు చేశారు?
నమస్కారం అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మా ఒక ప్రయత్నం సోషల్ మెసేజ్ వెళ్ళాలని 2014లో మేము స్టార్టప్ చేశాము ఇదే ప్రాంతంలో, ఈ జిల్లా పరిషత్ ప్రాంతంలో. అప్పుడు తులామా మేడం మాకు పర్మిషన్ ఇచ్చారు. అలాగే జిల్లా పరిషత్ నుంచి కూడా సపోర్ట్ ఉంది, ఆర్టీసీ తరఫున కూడా సపోర్ట్ ఉంది మాకు. మేము 2014లో ట్రాఫిక్ వినాయకుడు వచ్చాము. 2015లో బ్లడ్ డోనార్ గణేషన్ చేశాము. తర్వాత 2000 గ్యాప్ కోవిడ్ వచ్చేసరికి 2020లో డాక్టర్ గణేషన్ పెట్టాము. దాని తర్వాత జడ్జి గణేష్ అని పెట్టాము. దాని తర్వాత రిపోర్టర్ గణేష్, దాని తర్వాత లాస్ట్ ఇయర్ ఇక్కడ ఫార్మర్ గణేష్, అలాగే ఈ సంవత్సరం లోహార్ గణేష్ అంటే కమ్మరి వినాయకుడు అని పెట్టాము. మా ఒక ప్రయత్నం ఏంటంటే సోషల్ మెసేజ్ ఇవ్వాలి పబ్లిక్ అందరూ దీనికి ఈకో ఫ్రెండ్లీగా. ఎందుకంటే ఈ వినాయకుడు చూడవచ్చు మీరు, మట్టితో తయారు చేసిన వినాయకులు. ఈ మట్టితో తయారు చేసిన ప్రాముఖ్యత ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉంటే ఆ పొల్యూషన్తోని మన కాలువలు చెరువులు కూడా ఖరాబ్ అవుతున్నాయి. సో అలా కాకుండా ప్రతి ఒక్కరు మట్టితో తయారు చేసిన వినాయకుల్ని స్థాపించి పూజ చేసుకోవాలని మా విజ్ఞప్తి. అలాగే పెద్ద పెద్ద హైట్లు చేసుకొని కూడా లాభం లేదు. చిన్న చిన్న వినాయకుడు చేసుకొని డెకరేషన్ మీరు పెద్దగా చేసుకోండి, కానీ ఆ పెద్ద పెద్ద హైట్ వినాయకుడు తీసుకుపోయేటప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఇబ్బంది ఉంటుంది, చాలా మటుకు మనకు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది. కానీ వాళ్ళ శ్రద్ధ అది, మనం ఏం చెప్పలేం. వాళ్ళు 20 ఫీట్లు పెట్టుకోవచ్చు, 100 ఫీట్లు పెట్టుకోవచ్చు, కానీ మనం అన్ని దృష్టిలో పెట్టుకొని వినాయక చతుర్థి సందర్భంగా మనము సెలబ్రేట్ చేసుకుంటే ఒక సోషల్ మెసేజ్ పోతుంది. అలాగే చాలా నిష్పాకంగా మంచిగా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని మా యొక్క ప్రయత్నం ఇది. ఈ వృత్తిని మేము పబ్లిక్కి తెలియజేయడానికి స్కూల్ పిల్లలు ఇక్కడ వస్తున్నారు. ఈ వృత్తి అంతరించిపోతుంది రాను రాను. సో మా యొక్క ప్రయత్నం ఏంటంటే వీళ్ళు చేసే కార్యక్రమాలు ఇప్పుడు చూడండి, ఒక మిషనరీ ఒకటి గడపార కావాలంటే రెడీమేడ్గా మీకు సాలిడ్ దొరుకుతుంది, కానీ దానికి మళ్ళీ షార్ప్ చేసి ఇవ్వాలంటే ఈ వృత్తే కావాలి. ఆడ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో కూడా చేసి ఇవ్వరు. సో ఈ వృత్తి ఏం చేస్తుందంటే గడ్డపారలు, ఈలపీటలు, అలాగే కత్తులు, చిన్న చిన్న రాడ్లు తయారు చేసి మళ్ళీ లేకపోతే బండ్లకు పట్టాలు వస్తాయి, ఆ పట్టాలు కూడా వేడి చేసి బెండ్ చేసి ఇస్తారు. అదే మన కంపెనీకి వెళ్ళి చేయలేము కదా. సో ఈ వృత్తి చాలా ముఖ్యమైనది.
అయితే ప్రతి సంవత్సరం ఇండియన్ యూత్ సెక్యూర్డ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వినూత్న కాన్సెప్ట్తో ఉంటారు. ప్రస్తుతం మనం ఆ విజువల్స్లో చూడొచ్చు, ఏదైతే లోహార్ పనిముట్లు అంటే అంతరించిపోతున్న ఆ పనిముట్లకు సంబంధించి కళను పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా, అంటే రానున్న తరాలకి ఆ వృత్తి విలువలు తెలియకుండా పోతున్నాయి. పిల్లలకు ప్రస్తుతం విద్యార్థులకు ఈ కుల వృత్తుల పట్ల నైపుణ్యాన్ని పెంపొంచుకునే విధంగా కూడా తాము కృషి చేస్తున్నామని చెప్పేసి ప్రతి అంటే సమాజంలో ప్రతి ఒక్కరికి ఈ కుల వృత్తుల ఆవశ్యకత ఎంత మేరకు ఉండాలి అనే విధంగా కూడా మా ఈ లోహార్ గణేష్ దోహదపడుతుందంటూ కూడా నిర్వాహకులు చెప్తున్నారు. అంటే పిల్లలే కాకుండా పెద్దలు కూడా ఈ వెరైటీ కాన్సెప్ట్తో తయారు చేసిన గణపతిని చూడడానికి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం ఒక డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో కూడా ఈ వినాయకుడిని ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం సమాజంలో అంతరించిపోతున్న కుల వృత్తుల నైపుణ్యాన్ని తిరిగి తీసుకొచ్చే విధంగా కూడా ఈసారి ఈ వినాయక ప్రతిమలు ఉన్నాయని కూడా చెప్పవచ్చు. Camera person Sumanth, Srikanth, Maitri news, Karimnagar.